మేడం నమస్తే అండి. ఈ రోజున చంద్రబాబు గారు ఏదైతే చెప్పారో సూపర్ సిక్స్ పథకాలు ఒకటైన స్త్రీశక్తి పథకం, మహిళలకు ఉచిత బస్సు పథకం పేరుతో అసలు ఈ రోజున చేస్తా ఉన్నారు. అసలు ఏంటి, అసలు ఏం చెప్తారు దాని గురించి?
మేము చాలా సంతోషంగా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం ఈ విషయం మీద. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో అది చేసి చూపించారు. ఈ రోజున ఎప్పుడు తెలుగుదేశం పార్టీ మహిళలకి పెద్దపీట వేస్తూనే ఉంటుంది. అప్పుడు సీనియర్ ఎన్టీఆర్ గారు ఉన్న కాడి నుంచి బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచిస్తూ ఉన్నారు. పేదవాళ్ళకి కూడు గూడు అని ఏర్పాటు చేశారు. ఇప్పుడున్న పరిస్థితులు బట్టి మహిళలు మనుషులు ఇప్పుడు ఆర్థిక ఇబ్బందుల వల్ల ఒక వాళ్ళ ప్రయాణానికి అవసరమైన డబ్బులు కావాల్సి వస్తుంది. దానికి సంబంధించిన ఈరోజు సూపర్ సిక్స్ అని స్త్రీ శక్తి అని చెప్పి బస్సులు విడుదల చేసి మహిళలకి చేదోడు వాదోడుగా ఉన్నారు వారు. ఇది చేశారని చెప్పారంటే చేసి తీరుతారనడానికి మరొకసారి నిదర్శనం.
అంటే మహిళలకి ఈ పథకం ఎంతవరకు ఉపయోగపడుతుందమ్మా?
మహిళలకి హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతూ ఉంది ఇది పథకం అనేది. సూపర్ సిక్స్ అనేది నెలవారీ వచ్చేటప్పటికి పదివేల రూపాయలకి ఐదు వేల రూపాయలకి ఉద్యోగం చేసే మహిళలు ఉంటారు. ఆ మహిళలకి నెలాఖరు వచ్చేటప్పటికి ఒక వంద రూపాయలు కూడా ఉండవు ఛార్జీ డబ్బుల కోసం. వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర, అత్తగారి దగ్గర, మొగుడు దగ్గర, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఆధారపడి యాభై రూపాయలు ఇరవై రూపాయలు అని ఆర్థికంగా అడిగి తీసుకొని వాళ్ళ దగ్గర లేవని చివాట్లు బాబాట్లు పడుతూ నడకదారిని వెళ్ళే ప్రయాణం చాలామంది చేశారు. ఇప్పుడు ఈ సూపర్ సిక్స్ మహిళల్ని ఆలోచన చేసి మహిళల గురించి ఆలోచించి మహిళలు ఎలాంటి బాధలు పడుతున్నారా అని చెప్పి ఈ రకంగా పెట్టారు. అందులో రక్షణ కూడా ఏర్పాటు చేశారు. చక్కగా సూపర్ సిక్స్ని ఇలా బస్సు ప్రయాణం స్త్రీశక్తి ద్వారా చేసినందుకు చాలా సంతోషకరంగా ఉంది.
అంటే మరి రేపు జరగబోయే ఎలక్షన్స్లో కూడా జగన్మోహన్ రెడ్డి మీరు మహిళలే మళ్ళీ కోలుకో కోలుకుంటున్నారంట కదా. అంటే ఓటే జగన్మోహన్
అన్నాడా? స్పృహలో ఉన్నాడా? మేము పేషెంట్కి పడ్డాడు కదా ఇప్పుడు ఈ మధ్య పిచ్చెక్కింది అనుకుంటున్నాము, బెడ్లు ఖాళీ లేక తాడేపల్లి కొంపలో పడి ఉన్నాడు అనుకుంటున్నాము. అట్లాంటి ఊహల్లో ఉంటే భ్రమల్లో ఉంటే ఇంకా అతనికి మా టాబ్లెట్లు లండన్లో కాదు ఎక్కడా దొరకవే. అతనికి పిచ్చెక్కి మాట్లాడతాడు. అతని మాటలు ఇక్కడ ఎవరు పట్టించుకునే పరిస్థితుల్లో లేరు. అతని మాటలే పట్టించుకునేది ఉంటే పులివెందుల ఆ దెబ్బ కొట్టేది కాదు.
అంటే
అతని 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 గుమ్మంలోకే ఈ రోజు వెళ్ళి మేము కూర్చున్నాం.
అంటే పులివెందులో కూడా టీడీపీ వాళ్ళు రిగ్గింగ్ చేసి గెలిచారని చెప్పి అవినాష్ రెడ్డి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి కూడా మాట్లాడుతున్నాడు. అసలు ఏంటమ్మా నిజంగా టీడీపీ రిగ్గింగ్ చేసి గెలిచిందా లేక వాస్తవంగా అక్కడ ప్రజలే ఓట్లేసి గెలిపించారా?
అంటే ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళు రిగ్గింగ్ చేసే గెలిచారా మరి? ఏకగ్రీవం అంటే వాళ్ళు రిగ్గింగ్ చేసి ముప్పై సంవత్సరాలు ఎలక్షన్ లేకుండా వాళ్ళు ఏక వాళ్ళు రిగ్గింగ్ చేసి ముప్పై సంవత్సరాలు వేలుకున్నారంటే ఇప్పుడు మేము అదే అనుకోవాలి. వాళ్ళు అది తప్పకుండా వాళ్ళు ముప్పై సంవత్సరాల నుంచి ఓటు వేయకుండా రిగ్గింగ్ లేకుండా ఏకపక్షంగా మేము గెలిచామని వాళ్ళు చెప్పినట్లయితే ఇప్పుడు ఏక అలాగే అనుకోమని చెప్పండి, రిగ్గింగ్గా అనుకోమనండి. ఏమైంది? మహిళల తిరుగుబాటు, ప్రజల తిరుగుబాటు. ముప్పై సంవత్సరాల నుంచి ఓటు వేయనీయకుండా కాపలా కాశాడు అక్కడ. ఎవరు ఎవరికి రౌడీ ఈ రౌడీజాలకి ఈ గుండాయిజాలకి ఇలాంటి చిల్లర వాళ్ళని పక్కన పెట్టేసేదే మహిళా గ్యాంగ్, అదే స్త్రీశక్తి.
అంటే రేపు మహిళలు కూడా గతంలో వైసీపీ పార్టీ మహిళలకు పెద్దపీట వేసిందని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. రేపు దాని గురించి ఏం చెప్తారు మరి?
అది తప్పు. వైసీపీ పార్టీ ఒక్కసారి వచ్చింది, అది ఏంటి సానుభూతితో వచ్చింది.
డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారి మీద ఉన్న సానుభూతితో ఒక్కసారి అన్నాడు కాబట్టి ఒకసారి చూసాం, నానా పాటలు పడ్డాం, నానా బాధలు పడ్డారు ప్రజలందరినీ. పేదవాళ్ళ మీద పగబట్టిన వాడు ఎవడైనా ఉన్నాడంటే అది జగన్మోహన్ రెడ్డి. పేదవాళ్ళకి ఏ రకంగా సహాయం చేశాడు, ఏ రకంగా చూశాడు. అసలు మందు విస్కీలని మందు అమ్మి ఆ మందుకి ఒక్కసారి కూడా అమౌంట్లు లెక్కలు లేకుండా ఈ రోజున పిచ్చి బ్రాందీలండి ప్రజల ప్రాణాలు తీసినాడు జగన్మోహన్ రెడ్డి. అతనేం మాట్లాడతాడు? పేదల పక్షాన అతను ఒక పర ఏమంటారు పగస్తుడు, అందువల్ల అలా చేశాడు.
అంటే ఒక పక్కన జగన్మోహన్ మన ప్రెస్ మీట్లో కూడా మాట్లాడుతున్నాడు, చంద్రబాబు ఇవే నీకు చివరి ఎలక్షన్స్ కావచ్చేమో గుర్తుపెట్టుకొని చెప్పుకుంటున్నాడు కదా, అసలు ఆ వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు అంటారు?
చివరి ఎలక్షన్ అలాగే ప్రతిసారి అందరూ బెదిరిస్తూనే ఉంటారు, అంటానే ఉంటారు. దేవుడు ఇచ్చిన ఆయుష్ ఉన్నంత వరకు ఆయన ప్రజలకు ఎప్పుడూ అండదండలుగానే ఉంటాడు. ఆయన చెప్పినంత మాత్రం చివ చివరి ఎలక్షన్ అవ్వదు. అతని చివరి ఎలక్షన్ అని అతను చెప్పుకోలేక చంద్రబాబు నాయుడు గారి మీద అంటున్నాడు. చంద్రబాబు నాయుడు గారు లాగా విజన్ ఉన్న చూడమని చెప్పు, చంద్రబాబు నాయుడు గారి లాగా నడవమని చెప్పు, చంద్రబాబు నాయుడు గారి లాగా అడ్మినిస్ట్రేషన్ చేయమని చెప్పండి, డెవలప్మెంట్ చేయమని చెప్పండి, అక్కడ ఎక్కడి నుంచి అయినా పెట్టుబడులు తెమ్మని చెప్పండి, అప్పుడు మాట్లాడతాం. కొబ్బరికాయ కొడతాకే రాయించుకొని ఇట్ట కొడతాడు. అతనేం మనిషి, అతనేమి. చంద్రబాబు నాయుడుతో ఏమాత్రం పోటీ, ఎడంకాలు కాలి గోరికి కూడా పనికిరాడు జగన్మోహన్ రెడ్డి.
మరి ఏంటి అసలు సంవత్సరంన్నర కాలం అయింది పరిపాలన అయింది, అసలు ఎలా ఉందమ్మా?
మీరు చూడాలిగా, ఇదిగో ప్రజలు చెప్తా ఉంటారు, చుట్టుపక్కల ప్రతి ఒక్కరు చెప్తాను, బ్రహ్మాండంగా మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంది. ఇంకా మీకు అంతకు మించి నిదర్శనం ఏం చెప్పలేం. ప్రతి ఒక్కరికి ఇప్పుడు అమ్మకు వందనం అన్నారు, ఒక బిడ్డకే అని భార్య ఏమో ఇద్దరు బిడ్డలకి అంది, భర్త ఏమో ఒక బిడ్డకే అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి ప్రజలను మోసం చేశారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు బిడ్డలు ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మకు వందనం అని చెప్పేసి అన్నారు. రైతులకి అమౌంట్ వేశారు. అలాగే సూపర్ సిక్స్ అంటే బస్సులు పెట్టారు. అట్లాగే చెప్పుకుంటా పోతే ఈ ఆగస్టు నెల అయితే ప్రత్యేకించి పండుగ నెలలాగానే ఉంది.
అన్నా మీ పేరు?
షేక్ ఇక్బాల్,
ఏం చేస్తారు?
Sales man.
ఎలా ఉంది పరిపాలన, ఎలా ఉంది?
అద్భుతంగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది. చెప్పండి.
అంటే ఒక పక్కన పరిపాలన ఏం చేతకావట్లేదు, ఏమీ చేయట్లేదు అంటున్నారు, నిజమేనా?
భూతద్దంలో పెడితే అన్నీ భూతద్దంలాగా ఉంటాయి. విమర్శలు కొన్ని హద్దులు ఉంటాయి. చేయట్లేకపోతే అన్ని సీట్లు ఎందుకు ఇస్తారు? నూట యాభై నాలుగు నూట అరవై చిల్లర ఎందుకు ఇస్తారు? చేస్తున్నారు. ముందు ముందు ఇంకా అభివృద్ధి బాగా చేస్తారని ఒక కామన్ మ్యాన్గా, ఒక మైనార్టీగా కోరుకుంటున్నాను. చెప్పండి నెక్స్ట్.
అంటే ఒక పక్కన నూట అరవై సీట్లు ప్రజలు గత ఐదు పాలన నచ్చక నూట అరవై సీట్లు ఇచ్చారు, నూట అరవై సీట్లు ఇచ్చారు ఎన్డీఏ కూటమికి, వైసీపీకి పదకొండు సీట్లు ఇచ్చారు.
ఏంటి
మరి ఈ రోజున నూట అరవై ఐదు సీట్లు వచ్చిన ఎన్డీఏ కూటమి జగన్మోహన్ రెడ్డి చూసి భయపడుతున్నాడు కానీ నిజమేనా?
ఎవరు చూసి హాస్యాస్పదంగా ఉంది.
జగన్మోహన్ రెడ్డి గారిని.
ఏంటది? తెలుగులో సామెత ఉంది, డ్యాన్స్ చేయమంటే వాకిటి బాగాలేదంట. అలా ఉంది సబ్జెక్టు. ఎవరిని చూసి ఎవడు భయపడతారు? మీకు చూసి నేను భయపడతానా? మీరు నాకు చూసి భయపడతారా? ఎవరు సొమ్మాలు తింటున్నారు, చూసి భయపడేది ఏంటి నాకు అర్థం కావట్లా. ఇవన్నీ విమర్శలకి తిప్పి కొడుతున్నాను.
చెప్పండి నెక్స్ట్.
ఎలా ఉంది పరిపాలన, బాగుందా బాగాలేదా?
అద్భుతంగా ఉంది, సూపర్గా ఉంది.
డెవలప్మెంట్ ఏమైనా చేస్తున్నారా?
ఆయన చూసి వస్తున్నారు, కటౌట్ చూసి వస్తున్నారు. ఎక్కడ పెట్టుబడులు పెట్టడానికి. ఇప్పుడు ఆరు నెలల్లో మీకు కొత్త ప్రాజెక్టులు రెడీ అయిపోతాయి, ఇల్లులు కూడా ఇస్తారు. నెక్స్ట్ ఇప్పుడు ఆగస్టు పదిహేనుకి బస్సు ఓపెనింగ్. చాలా గౌరవంగా ఫీల్ అవుతున్నా కామన్ మ్యాన్గా. నా అక్క చెల్లి, నా మిస్సెస్ అందరు ఎక్కుతారు బస్సు. అలాగే అందరూ ఇంకా అభివృద్ధి చెందుద్దని నేను కోరుకుంటున్నాను. నెక్స్ట్.
Thank you. తాతగారు ఏంటి మీ పేరేం పేరు?
మా పేరు వేరే చోట పెద్దవాడ పెద్దవాడప్పుడు మాది
పెద్దవరపూడి. ఏంటి అసలు ఎలా ఉంది సంవత్సరం కాలం పరిపాలన అయింది, ఎలా ఉంది అసలు?
మురుపు బ్రహ్మాండంగా ఉంది. చంద్రబాబు నూట యాభై సంవత్సరాల పథకాల, చంద్రబాబు నూట యాభై సంవత్సరాల పథకాల ఎంపీ ఎమ్మెల్యే ఏర్పాటి ఎడవేటి వెంకటగారు అంత దిక్కు పథకాలు, అంత దిక్కు పథకాల బ్రహ్మాండంగా ఉంది.
అంటే చంద్రబాబు ఏమీ చేయట్లేదు, జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగుందని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు.
అస్సలు వేస్ట్ టికెట్ వాడు
ఎవరు?
మోహన్ జన్మ వేస్ట్ టికెట్ దుర్మార్గుడు, దుర్మార్గుడు, నీచుడు, అన్ని అన్ని కెట్టువాడి వాడు. దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కీచకుడు, మోహిని భస్మాసురుడు, అన్ని కేటవాడు దుర్మార్గుడు. మోహిని భస్మాసురుడు వాడు పైకి రాడు, వాడు జన్మే వదా.
ఏంటి తాత అసలు జగన్మోహన్ రెడ్డి గారి పేరు అయితే అంత కోపం రగిలిపోతుంది అసలు మీకు?
అసలు మాట వాడు చీల్చిపోయి నరకాసురుడు నాశనం చేయాలి, నరసింహ నాశనం చేయాలి, నరసింహ సభ వాడిని చీల్చిపోయేస్తా కొడుకున్నాడు. దుర్మార్గుడు అంటే వాడు వాడు బిడ్డ కొడుకు చే వాడు మనిషి అట్టట జగన్ నాశనం అయిపోతాడు. చంద్రబాబు వెయ్యి వెయ్యి సంవత్సరం వెయ్యి సంవత్సరం బతకాల.
మరి అంటే ఒక పక్కన చంద్రబాబు ముసలోడు అయిపోయాడు, పని పరిపాలన చేత కాదట్లేదు అంటున్నారుగా మరి.
ఆయన ఎన్ని మంత్రుడు చంద్రబాబుకి ఏ సంవత్సరం అంటుంటాడు. ఇంకా యాభై ఉన్న ఆ మనిషి అంతే, ఆ మనిషి అంతండి. చంద్రబాబు ఎవరు ఎవరు చేయలేడు, అంత మహానీయుడు, మహానుభావుడు. అట్లాంటి మహారాజు లేడు, రాడు. నా అభిప్రాయం అది.
మీ వయసు ఎంత ఉంటుంది తాత?
నాకు అరవై తొమ్మిది సంవత్సరాలు.
అరవై తొమ్మిది సంవత్సరాలు. మరి మీ వయసు అనుభవంలో అసెంబ్లీలో గత ఐదేళ్ల పాలన కూడా బూతులు మాట్లాడని చెప్పి ఆరోపణలు చూశారు అసెంబ్లీలో. ఇప్పుడు అలాంటి పరిస్థితులు ఏమైనా ఉన్నాయా?
ఏమండి
బూతులు మాట్లాడతారు కదా మంత్రులు గత ఐదేళ్ల పాలన కానీ అంతకుముందు పాలన కానీ, ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్ ఏమైనా ఉందా అసలు?
అసలు ఏం లేదు. వన్ నెంబర్ కాదు, వన్ నెంబర్ ఉంది, వన్ నెంబరు. చంద్రబాబు నూట యాభై సంవత్సరాలు బతకాల, వాడి వయసు ఆ సంవత్సరాలు నిలుచుకాక, వాడు వయసు ఆ సంవత్సరాలు నిలుచుద్ది. వాళ్ళే మంత్రులిక అంత మాత్రం మంత్రులు లేరు, ఇక రారు. వన్ నెంబర్ పాయింట్ అది.
మరి ఈ సంవత్సరంన్నర కాలంలోనే మీలాంటి ప్రజలు మొత్తం విసిగిపోయారా, మళ్ళీ జగన్ కావాలని కోరుకుంటున్నారా, నిజమేనా?
అసలు వాడు రాడుగా, వాడు పతనమే. జగన్మోహన్ అంటే చచ్చిపోవాలి, రాకూడదు, వాడు చచ్చిపోవాలా, వాడు తలవకూడదు. మహానుభావుడు చంద్రబాబు లోకేష్ సలహా ఉండాలి, వాళ్ళ మనకి మంత్రి కావాలి, అది నా కోరిక. చంద్రబాబు మౌనంగా లోకేష్ బాబు కూడా మంత్రి కావాలి, వాళ్ళ వయసు అభివృద్ధి కావాలి, అది నా కోరిక.
మళ్ళీ ఏమంతా డెవలప్మెంట్ ఏమైనా గమనించారా మరి ఈ ప్రభుత్వంలో?
అన్ని ప్రమాణంగా ఉండే సూపర్ సిక్స్ ఏ వర్క్ అన్నింటిలో వన్ నెంబర్, అన్నింటిలో వన్ నెంబర్. అటువంటి మహానుభావుడు లేడు. చంద్రబాబే మంచి మంచి వ్యక్తి.